హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. నా ఈ పరిస్థితి కారణం వాళ్ళేగా. మా అమ్మాయికి పెళ్లి చేస్తున్నామని ఊరంతా గొప్ప చెప్పుకోవడానికి డబ్బు తగలబెట్టి నన్ను ఈ నరకంలో పడేశారు. మా వియ్యాల వారిల్లు ఇంత పెద్దది అంత పెద్దది అంటూ మా బామ్మ వచ్చిన వారందరికీ చెప్పుకుంటుంది. చిచ్చి, బామ్మ కనిపిస్తే పీక పిసికి తలని గోడకేసి బద్దలు కొట్టి చంపేస్తా. అసలు ఆ క్షణంలో మా బామ్మ మీదనే కాదు, ఈ ప్రపంచంలో అందరి మీద అసహ్యం, ఏవగింపు కలిగినాయి. ఏం ప్రపంచం ఇది? ఒక ఆడపిల్లకు పెళ్లి పేరట ఇన్ని కష్టాలా? అత్తవారిల్లా ఇది? ఒక నరక కూపమా? 4 రోజులు నన్ను వాళ్ళు నానా హింసలు పెట్టిన తర్వాత వదిలేశారు. నాలో ఆలోచన జ్ఞానం నశించిపోయింది. భయం, ఒకటే భయం. ఏమంటే ఎక్కడ బెల్టుతో బాదుతారో, మంచానికి కట్టేసి విప్పరో అని వణుకు. మా మామగారి మాట వింటే చాలు కాళ్ళు వణికిపోయేవి, గుండె దడదడలాడేది. ఇటు వస్తే అటు పారిపోయేదాన్ని. నాగరాజు ఎక్కడంటే అక్కడ ఎదురుగా వచ్చి ఢీకొట్టేవాడు. కానీ నేనేం అనలేదు. చీకటి చాటున చేయి పుచ్చుకుని లాగాడు. అటు ఎవరో వస్తుంటే వదిలేసి వెళ్ళిపోయాడు. నేనేమీ అనలేదు, ఎవరికీ చెప్పలేదు. నా ఈ నిస్సహాయ స్థితి, బలవంతంగా కోపం దిగమింగడం, ఏం జరగనట్టు ఊరుకోవడం నా మనసుని మాత్రం రంపకోతకొస్తుంది. బామ్మని ఆలోచనలో కూడా రానియడం లేదు నేను. బామ్మ ఏం రాసింది? ఈ ప్రపంచంలో ఈ ఇల్లు తప్ప ఇంకో చోటు లేనట్టు బ్రతకమంది. అంటే ఆడపిల్లకు పెళ్లి అయితే ఈ ప్రపంచంలో ఎక్కడ ఎవరూ చోటు ఇవ్వరా? ఆ భర్త చూడకపోయినా ఆ ఇల్లు నరకమైనా వారు చావగొట్టినా అక్కడే పడి ఉండాలా? పడి ఉండాలి అని బామ్మ సిద్ధాంతం. ఎందుకు పడి ఉండాలి అని నా మనసు ఎదురు తిరుగుతోంది. ఎప్పుడు విదిలింపులు అదిలింపులు, ఒసే అసే అంటూ ఈసడింపు పిలుపులు. నా మనసు కృంగిపోతుంది. ఒక్కటంటే ఒక్క మాట తీయగా ఆప్యాయంగా మాట్లాడేవారి కోసం తప్పించిపోతున్నా నేను. ఈ ప్రపంచంలో నేనంటే ఎవరికీ ఇష్టం లేదా? ఒక్కరైనా నా గురించి అదుద్దాబడరా? ఒక్కరైనా నా మనసు అర్థం చేసుకోరా అనిపించసాగింది. ఆ రోజు మధ్యాహ్నం అత్తగారు ఎవరో భోజనాలకు వస్తున్నారని సందడిగా వంట చేస్తోంది. వరప్రసాద్ పినతండ్రి కొడుకు. అతని స్నేహితులను ఈ ఊరి పొలాలు కొనడానికి తీసుకువస్తున్నాడట. ఉదయం నుంచి మబ్బు బట్టి గాలి బాగా వీస్తోంది. నేను అలవాటుగా ఎవరైనా వస్తే నా గది గడప దాటి రానట్టే ఆ గదిలో కూర్చున్నాను. మధ్యాహ్నం భోజనానికి వచ్చారు. భారీగా విందు అయింది. నవ్వులు కబుర్లతో సందడిగా ఉంది ఆ సాయంత్రం. నేను అప్పుడే భోజనం చేసి వస్తున్నాను. పెరట్లో ఉన్న ఆ గాజు ప్లేట్లు తుడిచి లోపలికి తీసుకురా అత్తగారు పురమాయించింది. నేను వెళ్ళి అరుగు మీద ఉన్న అవన్నీ చేతిగుడ్డతో తుడుస్తున్నాను. వాకిట్లో ఎక్కడ వారి కబుర్లు వినిపిస్తున్నాయి. ఎక్కడో ఆకాశంలో మబ్బులు గుమికూడుతున్నాయి. ఒకటి అరా చినుకులు రాలుతున్నాయి. వాన వచ్చేటట్టుంది. అత్తగారు అలసిపోయింది కాబోలు పడుకుంది. నేను ఈ ఇంటి నుంచి ఈ జన్మలో బయటపడలేను. ఇలా ప్లేట్లు తుడుస్తూనే గిన్నెలు సర్దుతూనే ముసలిదాన్ని అయిపోతానేమో అనే భయం వేసాగింది. ఏం చేయను? నాకు పారిపోవాలనే ఉంది, కానీ మార్గం దొరకటం లేదు. పారిపోవడం అంటూ జరిగితే మళ్ళా వీళ్ళ చేతికి దొరకకూడదు. దొరికితే ఈసారి ఇంకా ఎన్ని చిత్రహింసలు పెడతారో. ఆ ఊహకే నా శరీరం జలధరించింది. పారిపోయి మళ్ళా దొరికే కంటే అసలు పారిపోకుండా ఇలా పడి ఉండడమే నయం.
ఇంతలో వెనక నుంచి సుకుమారి అని వినిపించింది. నేను తిరిగి చూడలేదు. అప్పుడప్పుడు నాకు ఇలాగే ఎవరో పిలుస్తున్నట్టుంటుంది, కానీ ఎవరూ ఉండరు. సుకుమారి మళ్ళా వినిపించింది. అనుమానంగా తిరిగి చూశాను. ఎవరూ ఉండరు. అది నా ఆలాపనాన్ని తల తిప్పేసుకోబోతున్న దాన్ని ఆగిపోయాను. బాగున్నావా? ఎదురుగా బ్రహ్మి నిలబడి అడుగుతున్నాడు. ఇదేమిటి బ్రహ్మి ఇక్కడ? ఇదెలా సాధ్యం? కళ్ళప్పగించి చూస్తున్నాను. ఏమిటి అలా చూస్తున్నావు? నన్ను గుర్తుపట్టలేదా? నవ్వుతూ అడుగుతున్నాడు అతను. ఇదేమిటి? నేను దిగ్గురు లేచి నించున్నాను. నా పేరు బ్రహ్మి. నేను నువ్వు చిన్నప్పుడు కలిసి ఆడుకున్నాం. ఇప్పుడైనా గుర్తుకు వచ్చిందా? అతను గుర్తు చేస్తున్నట్టు చెప్తున్నాడు. ఇదేమిటి నువ్వు ఇది నిజమా కల? నన్ను నేను గిచ్చుకున్నాను. అబ్బా అన్నాను. అతన్ని ముట్టుకుని గట్టిగా గిచ్చాను. అతను అబ్బా అని చేయి చూసుకుంటూ ఇదేం పలకరింపు అన్నాడు. నువ్వు నిజంగానే ఇక్కడున్నావా అన్నాను. అతను నా కళ్ళ ముందు వేళ్ళు ఆడించాడు. ఏ, ఈ మధ్య చూపు మందగించిందా? ఆ, నీకోసం చూసి చూసి చూపు తగ్గిపోయింది. అతను నవ్వాడు. అంతలోనే సీరియస్ అయ్యాడు. మధ్యాహ్నం నుంచి నీకోసం చూస్తున్నాను, నువ్వు కనిపించలేదు. ఇది మీ ఇల్లు అని తెలుసు. ఆ పొలం కొని ఆయన కంపెనీలో పనిచేస్తున్నాను. నేను హుష్ అని నోటి మీద వేలు పెట్టుకుని మాట్లాడవద్దని సైగ చేశాను. ఏదో చెప్పబోతున్న అతను మాటను మింగేశాడు. నేను ఒకసారి గుమ్మంలో నుంచి ఇంట్లోకి తొంగి చూశాను. అక్కడ ఎవరూ లేరు. నేను బ్రహ్మి వైపు తిరిగి రహస్యంగా నువ్వు ఎప్పుడు వెళ్తావు అని అడిగాను. 8 గంటలకి. హుష్, మెల్లగా మాట్లాడు, వాళ్ళకు వినిపిస్తుంది. చూడు, నేను స్టేషన్కి వచ్చేస్తాను, నువ్వు నా కోసం వెయిట్ చెయ్యి. టికెట్కి నా దగ్గర డబ్బు లేదు, నువ్వే కొను, తెలిసిందా? కానీ నేను కారులో వచ్చాను, కారులో వెళ్తున్నాను. అదంతా నాకు తెలియదు. నేను స్టేషన్కి వస్తాను, నువ్వు వెయిట్ చెయ్యి. నాకు కూడా టికెట్ కొను. రాత్రి 10 గంటలకు ట్రైన్ ఉంది. చూడు, నాతో ఏం మాట్లాడుకు. మాట్లాడినట్టు తెలిస్తే నన్ను నిన్ను వాళ్ళు చంపేస్తారు. వీళ్ళు మంచివాళ్ళు కాదు. నేను అతనితో చెబుతూనే కళ్ళు చక్రాల్లా తిప్పి లోపలి గుమ్మం వైపు చూస్తున్నాను. నాకు అదుర్దాతో నత్తి వస్తుంది. నీ ఒంట్లో బాగుందా? అతను అనుమానంగా అడిగాడు. చాలా బాగుంది. స్టేషన్ దగ్గర వెయిట్ చెయ్యి. ఎట్లా వస్తానో నాకు తెలియదు. తప్పకుండా వస్తాను. నేను వచ్చే వరకు నువ్వు అక్కడే ఉండు, ఎక్కడికి వెళ్ళొద్దు. ఎంత రాత్రి అయినా సరే. నేనంతా తర్వాత చెప్తాను. ఇంతలో మా అత్తగారి మాట వినిపించింది. నేను చప్పున లోపలికి వెళ్ళిపోబోతూ హఠాత్తుగా వెనక్కి తిరిగి అతనికి దగ్గరగా వెళ్ళి, బ్రహ్మి, నన్ను మోసం చేయవుగా, అక్కడ వెయిట్ చేస్తావుగా అన్నాను. అతను చకితుడన్నట్టు చూస్తున్నాడు. నేను లోపలికి వచ్చేశాను. తర్వాత అతను నాకు కనిపించలేదు. రాత్రి 9 గంటలయింది. మా అత్తగారు మామగారు ఇంట్లో లేరు. పెళ్లి జరుగుతుంటే వెళ్లారు. హైమ నిద్రపోతోంది. ఆ వెధవ పెళ్లి కూడా ఇప్పుడే రావాలా? వీరంతా కారులో బుయ్యబుయ్యమంటూ తిరుగుతూ సందడిగా ఉంది వీధంతా. నేను పెరటి గుమ్మం తలుపు తీసుకు బయటకు వచ్చాను. వాన మొదలైంది. వీధి వైపు అస్సలు లాభం లేదు. నన్ను ఎవరైనా చూడవచ్చు. నాకేం పాలుపోవడం లేదు. పెరటి గోడ ఎక్కి బయట కురికాను. అక్కడంతా చీకటిగా, అంతగా ఇల్లు లేవు. దూరంగా హైస్కూలు ఉంది. రాత్రి కాబట్టి ఎవరూ లేరు. నేను పరిగెత్తసాగాను. ఈ వెధవవాన ఒక్కటి, ముఖం నిండా నీళ్లు, బట్టలు తడిసిపోయాయి. ఇటు వెళ్తే నేను స్టేషన్కి దూరంగా వెళ్ళిపోతున్నాను. ఏం చేయడం? అటువైపుకు వెళ్ళాలంటే మధ్య సరుకులు పడవలు వెళ్లే పెద్ద కాలువ అడ్డంగా ఉంది.
ఇక్కడ నుంచి ఈ కాలువ దాటితే స్టేషన్కు సులభంగా చేరుకోవచ్చు. ఆయాసపడుతూ ఒక్క క్షణం అక్కడ ఉన్న చెట్టును పట్టుకుని లాగాను. ఉరుములు మెరుపులు ఎక్కువైనాయి. వానజల్లు బాగానే వస్తుంది. నా కర్మ కాకపోతే పొద్దుట్నుంచి బెదిరించిన వాన ఇప్పుడే రావాలా? అవతల దూరంగా మినుకు మినుకుమంటూ రైలు స్టేషన్లో లైట్లు కనిపించాయి. దూరంగా రైలు కూత వినిపించింది. నా మనసు ఆలోచించడం మానేసింది. శరీరం తోచిన విధంగా చేసేస్తుంది. ఈ పూట నేను చావటమో బ్రతకటమో తేలిపోవాలి. ఆ ఇంట్లోంచి బయటపడ్డాను. ఈ స్వతంత్రం దక్కించుకోవాలి. ఈ స్వేచ్ఛ, ఈ ఆనందం నాకు కొండంత బలం, తెగింపు వస్తున్నాయి, ఇస్తున్నాయి కూడా. చెట్టును పట్టుకుని నిలబడి నేను ఒక్క క్షణం సందేహించాను. వెంటనే దాన్ని అవతలకు తోసిపారేసి చీర విప్పి నదిలో గిరాటు కొట్టాను. లంగా కాళ్ళ మధ్య నుంచి వెనక్కి తీసుకుని నదిలోకి ఉరికేశాను. ఒక్కసారి చల్లటి ఆ నీళ్లు తగలగానే శరీరం అంతా జివ్వుమని లాగింది. ఈతను మర్చిపోయినట్టు బుడుంగును మునగబోయాను. అంతలోనే తేలాను. కంగారుగా బుర్రంతా అయోమయంగా అయ్యి ఎటు వెళ్లాలో తెలియక అక్కడే చక్కర్లు కొట్టాను. ఈత కొడుతుంటే ఆ నీళ్ల చప్పుడికి నాకే భయం వేస్తుంది. ఈ శబ్దం పెళ్లిలో ఉన్న మామగారికి వినిపిస్తుందా? వానజల్లు పూసల తోరణాలుగా రాలుతుంటే దూరంగా స్టేషన్ కనిపిస్తుంది. అది నా గుమ్మం, నా స్వేచ్ఛకు ఆనందానికి సంకేతం. ఎలాగైనా సరే అవతల ఒడ్డున ఉన్న ఆ లైట్లు ఉన్న చోటుకు, ఆ స్టేషన్కు నేను చేరుకోవాలి. రాత్రి చలివాన, ఎదురుగాలి అవే నేను లక్ష్య పెట్టలేదు. ఈ చల్లటి నీళ్ళల్లో రాత్రివేళ అలా ఈదడం నాకేం భయం అనిపించడం లేదు. ఎందుకంటే ఒక మహా భయంకరమైన నరకంలో నుంచి బయటపడుతున్నాను. అందులో నుంచి బయటపడడానికి ఈ కాలువ ఈదడం కాదు, కొండ ఎక్కి అక్కడి నుంచి దూకమన్నా దూకుతాను. నేను బారులు వేస్తూ ఈదుతున్నాను. ఇందుకోసమే నా భవిష్యత్తులో ఈ ఆపదకు తోడ్పడుతుందనా బ్రహ్మి నాకీత నేర్పాడు. అవతలి ఒడ్డు దగ్గరికి వస్తున్న కొద్దీ నా గొంతులో నుంచి ఆ ఆ అని నిట్టూర్పుతో కూడిన కేకలు బయటకు వస్తున్నాయి. నేను ఎట్లాగైతేనే ఈ ఒడ్డుకొచ్చేశాను. వానకు నానిని మట్టిలో కాళ్ళు జారిపోతుంటే పడుతూ లేస్తూ కాళ్ళు నిలదొక్కుంటూ నన్ను నేను నిలవరించుకుంటూ నాకు నేను ధైర్యం చెప్పుకుంటూ లంగా క్రిందకు దించి గట్టుకు వచ్చి స్టేషన్కి పరిగెత్తుకొచ్చాను. అక్కడ బ్రహ్మి సిమెంట్ బెంచి మీద కూర్చుని ఉన్నాడు. అదిగో లైటు వెలుతురులో కనిపిస్తున్నాడు. నేను అక్కడికి పరిగెత్తి ఎదురుగా నిలబడి బ్రహ్మి అన్నాను. తలెత్తి చూసిన అతను లంగా జాకెట్తో నీళ్లు కారుతున్న తడి ఒంటితో ఎదురుగా నిలబడిన నన్ను చూసి కళ్ళు పెద్దవి చేశాడు. నేను లంగా నీళ్లు గట్టిగా పిండేశాను. ఇదేమిటి లేస్తూ అయోమయంగా చూస్తూ అన్నాడు. నేను ఆ ఇంట్లోంచి పారిపోయి వచ్చాను. కాలువ ఈది దాటి వచ్చాను. టికెట్లు కొన్నావా? అతను చేసిన మొదటి పని వెంటనే తన బ్యాగ్ తెరిచి అందులో ఉన్న దుప్పటి తీసి కప్పేశాడు. తువ్వాలు తీసి తల మీద నుంచి వేలాడదీశాడు. నేను దుప్పటి తువ్వాలను చేతులతో పట్టుకున్నాను. రైలు అప్పటికే ప్లాట్ఫామ్ మీద నిలబడింది. టికెట్లు కొన్నావా? అరిచాను. అతను తల ఊపాడు. ఎవరైనా వస్తారేమో పద అన్నాను. అతను నా చేయి పట్టుకుని క్రింద పెట్టిన బ్యాగ్ అందుకున్నాడు. ఇద్దరం రైలు పెట్టి వైపు పరిగెత్తాం. రైలు కదులుతోంది. మా అదృష్టం రైలు పెద్ద రద్దీగా లేదు. బ్రహ్మి నన్ను పడుకోమని నా మెడ నుంచి కాళ్ళ వరకు ఇంకో దుప్పటి కప్పాడు. నా పక్కనే కూర్చున్నాడు. నేను ముడుచుకుపోయి అతని నడుం చుట్టూ చేయి వేసి ఇంకో చేత్తో అతని చేతులు గట్టిగా పట్టుకుని పడుకున్నాను. లోపల తడిబట్టలేమో.
పళ్ళు చలితో కటకటలాడుతున్నాయి. ఏమిటి చలా? ఎదురుగా కూర్చుని ఒక ముసలాయన అడిగాడు. అవును, చలి జ్వరం అన్నాడు బ్రహ్మి, దుప్పటి ఎక్కడా జారిపోనీయకుండా కాళ్ళు దగ్గర బిగిస్తూ. రైలు వెళుతోంది. నేను ఎన్నాళ్ళు ఉన్న నరకం నుంచి దూరంగా స్వేచ్ఛగా ఆనందానికి దగ్గరగా నన్ను మోసుకు వెళ్తోందని పాపం దానికి తెలియదుగా. బ్రహ్మి మధ్య మధ్య నా నుదుటి మీద చేయి వేసి చూస్తున్నాడు. ఏమీ జరగనట్టు అతను ఎదుట కూర్చున్న ముసలాయన మాట్లాడే రాజకీయాలు ఊ కొడుతూ వింటున్నాడు. నాకు పగలబడి నవ్వాలనంత ఆనందంగా ఉంది. ఆ రైలంతా తిరుగుతూ డ్యాన్స్ చేయాలనిపిస్తుంది. అంతలోనే ఏడుపు వచ్చింది. నేను అసలు అంత ఆనందంగా ఉండి ఎన్ని యుగాలైంది. నేను అతని చేయి గట్టిగా పట్టుకుని లేవబోయి ఆవేశంగా, బ్రహ్మి, నేను నీ దగ్గర నుంచి ఎక్కడికి వెళ్ళను, జన్మలో వెళ్ళను. ఎవరు వచ్చినా నన్ను పంపవుగా? ఏడుస్తూ అడిగాను. ఎక్కడికి పంపనులే, పడుకో. నా తల అదిమి పడుకోబెట్టాడు. ఆ ముసలాయన మాట్లాడడం ఆపేసి ఆశ్చర్యంగా అడిగాడు, అదేమిటి అలా అంటుందేమిటి? జ్వరం కలవరింతలేండి అవి అన్నాడు బ్రహ్మి. అతని స్వరంలో ఏమాత్రం తొట్రుపాట్లేదు. కొద్దిసేపటికి వేరే స్టేషన్ వచ్చింది. ఆ ముసలాయన దిగి వెళ్ళిపోయాడు. బ్రహ్మి బ్యాగ్లో నుంచి లుంగీ షర్ట్ తీసి ఇచ్చాడు. వెళ్ళి ఇవి మార్చుకురా అన్నాడు. నేనా అన్నాను. ఏం పర్వాలేదు, దుప్పటి కప్పుకుంటే కనిపించవు, తడిబట్టలతో ఉంటే ఏ న్యూమోనియానో రావచ్చు, వెళ్ళు. నేను సందేహిస్తుంటే అతను బ్రతిమలాడుతున్నట్టు చూశాడు. వెళ్ళమ్మా, మంచిదానివిగా. అతను అలా ఆత్మీయంగా మాట్లాడుతుంటే నాకు ఆ నిమిషంలో అతని ఒడిలో పడిపోయి బోరుని ఏడవాలని అనిపించింది. ఒక్కరు ఆత్మీయంగా మాట్లాడేవారి కోసం నా మనసు ఎంత తప్పించిపోతుందో నాకు ఆ నిమిషంలో అర్థమైంది. వెళ్ళి బట్టలు మార్చుకుని వచ్చాను. షర్ట్ పొడుగ్గా ఉంటే మోచేతుల దగ్గర ముడుచుకున్నాను. దుప్పటి నిండా కప్పుకుని వచ్చి కూర్చున్నాను. పొడి బట్టలు కట్టుకుంటే ఎంత హాయిగా ఉందో. మళ్ళా స్టేషన్లో ఎవరో ఆడవాళ్ళు ఎక్కారు. రైలు ఉయ్యాలలా ఊగుతుంటే నా కళ్ళ మీదకి నిద్ర ముంచుకురాసాగింది. నేను ఎన్నాళ్ళ నుంచో రాత్రివేళ సరిగ్గా నిద్రపోవడం లేదు. నా మనసంతా దిగులు, ఒకటే వ్యధ, భయం, ఒంటరితనం. అనుక్షణం ఆ నరకం ఎలా తప్పించుకుంటాననే ఆవేదన. బుర్ర మహా చురుగ్గా రాత్రింబవళ్ళు పనిచేస్తుండేది. బ్రహ్మి పక్కన కూర్చుంటే చాలా హాయిగా ఉంది. ఆ హాయి కోసమే నేను తప్పించాను. అతని చెయ్యి అందుకుని నా రెండు చేతులతో గట్టిగా పట్టుకున్నాను. నిద్ర వస్తుందా? నిద్రపో. నేను తల అతని భుజాన్ని కానించాను. నేను ఆ వానలో నది ఈదడం నిజమేనా అని నాకే ఆశ్చర్యంగా అనిపించసాగింది. అంత కష్టానికి తెగించాను కాబట్టే ఈ నిశ్చింత, ఈ ఆశ్రయం దొరికినాయి. అవతల ఒడ్డున ఆనందం అనేది తప్పకుండా దొరుకుతుంది అని నమ్మకంగా తెలిస్తే నేనే కాదు ఏ ఆడపిల్ల అయినా ఎంత కష్టమైనా భరించడానికి సిద్ధమవుతుందేమో. తల అతని భుజానికి ఆనించగానే నిద్ర వచ్చేసింది. అతని భుజం స్పర్శలో చిత్రం ఏమిటో గాని బామ్మ చేతుల కంటే, అమ్మ ఒడి కంటే హాయిగా మనసుకు నిబ్బరం కలిగించేట్టుగా ఉంది. సుకుమారి, సుకుమారి, ఎవరో నన్ను బాగా తట్టిలేపి కుదుపుతూ పిలిచారు. నిద్రలో కూరుకుపోయి ఏ లోకంలోనో ప్రశాంతంగా యోగ సమాధిలో ఉన్నట్టు గాఢ నిద్రలో ఉన్న నేను బరువుగా ఉన్న కనురెప్పలని బలవంతంగా అయిష్టంగా విసుగ్గా తెరిచాను. ఎదురుగా బ్రహ్మి నిలబడి ఉన్నాడు. లేస్తావా? 12 గంటలైంది. రాత్రి నుంచి నువ్వు ఏం తినలేదు. కొంచెం కాఫీ అయినా తాగి మళ్ళా పడుకుందువు గాని. మొట్టమొదట నాకు నేను ఎక్కడ ఉన్నానో అర్థం కాలేదు.
బ్రహ్మీని చూడగానే ఆనందం వేసింది. నవ్వాను. నేనెక్కడున్నాను? గదిలో సామాను, గది గోడలు చూస్తూ అడిగాను. నా గదిలో. అతను చిరునవ్వుతో సమాధానం చెప్పాడు. నీ గది ఎక్కడుంది? హైదరాబాదులో. అలాగా, సరే. నేను మళ్ళా పక్కకు తిరిగి నిద్రపోతుంటే అతను చేయి పట్టిలాగి లేవదీసి బలవంతంగా కూర్చోబెట్టాడు. లేచి ముఖం కడుక్కో, నిద్ర వస్తుంది. మంచిదానివి కదూ, నువ్వులా కొయ్యి ముద్దులా కదలిక లేకుండా నిద్రపోతుంటే నాకు నువ్వు నిద్రపోతున్నావో నీరసంతో కళ్ళు మూతలు పడుతున్నాయో అర్థం కాక కంగారుగా ఉంది. మంచి అమ్మాయిలా లేచి ముఖం కడుక్కుని కాఫీ తాగి మళ్ళా పడుకో. నేను బలవంతంగా లేచి కూర్చున్నాను. ఒళ్ళు విరుచుకున్నాను. ముక్కులు ఎగబీల్చాను. జలుబు చేసిందా అన్నాడు పేస్ట్ బ్రష్ మీద వేసి తెచ్చి నాకిస్తూ. ఊ అన్నాను. లేవబోయి హఠాత్తుగా కూర్చుని దుప్పటి కప్పుకున్నాను. ఇదేమిటి ఈ లుంగీ, షర్ట్, ఈ అవతారం ఏమిటి? నా చీర జాకెట్ ఏమైనాయి? నువ్వు లేచి బట్టలు మార్చుకో, అదిగో అక్కడ అమ్మ చీర జాకెట్ ఉన్నాయి, వేసుకో అన్నాడు. నేను వెళ్ళి ముందు బట్టలు మార్చుకున్నాను. అద్దంలో చూసుకుంటూ పళ్ళు బ్రష్ చేసుకుంటుంటే అప్పుడు మెల్లిగా గుర్తుకు రాసాగింది. నేను ఇంట్లోంచి పారిపోవడం, కాలువ ఈది ఇవతలికి ఒడ్డుకు రావడం, తడి బట్టలతో ప్రయాణం. నా జుట్టంతా విప్పి ఉంది. ఓహ్, జుట్టులోకి వేలు పోనిస్తూ అనుకున్నాను. వెంటనే వెనక్కి తిరిగాను. అక్కడ బ్రహ్మీ లేడు. ఇదేమిటి దెయ్యంలా మాయమైపోయాడు. బ్రహ్మీ బ్రహ్మీ బిగ్గరగా అరుస్తూ ఇల్లంతా పరిగెత్తాను. ఏమిటి? వంటింట్లోంచి వినిపించింది. నేను వంటింట్లోకి పరిగెత్తుకెళ్ళాను. బ్రహ్మి అక్కడ కాఫీ కలుపుతున్నాడు. రాత్రి నేను కాలవ ఈది వచ్చానా లేక కలగన్నానా? కలగన్నావు, త్వరగా ముఖం కడుక్కునిరా, కాఫీ తాగుదువుగాని అన్నాడు. నేను మళ్ళా వాష్ బేసిన్ దగ్గరికి పరిగెత్తాను. కొద్దిసేపు అయిన తర్వాత మేము ఇద్దరం ఒకరికెదురుగా ఒకరు కూర్చున్నాం. కూర్చుని నేను మంచం మీద కాఫీ తాగుతూ మాట్లాడుతుంటే బ్రహ్మి అక్కడున్న పెట్టె మీద కూర్చుని గోడ కానుకుని చేతులు కట్టుకుని నేను చెప్పే ప్రతి మాట అత్యంత శ్రద్ధగా వింటున్నాడు. ఇప్పుడు చెప్పు, ఇలా పారిపోయి రావడం తప్పంటావా? బామ్మ ఇల్లే నాకు జీవితాంతం ఉండాల్సిన ఇల్లు అంది. నాకిష్టం లేదు. నేను ఆ నరకంలోంచి పారిపోయి వచ్చాను. నా అదృష్టం కొద్దీ నువ్వు వచ్చావు. నువ్వు రాకపోయినా పారిపోయి ఉండేదాన్ని. ఇప్పుడు నీ దగ్గరికి వచ్చి ఇలా హాయిగా మంచం మీద కూర్చుని కాఫీ తాగుతూ నా కష్టాలు చెప్పుకుంటున్నాను. అప్పుడైతే ఏ రైల్వే స్టేషన్లో ఏ బెంచీ మీదనో దిక్కులేనట్లు కూర్చుండేదాన్నేమో. My God అన్నాడు బ్రహ్మి. నువ్వే చెప్పు, నేను చేసిన పని తప్పు అంటావా? నేను ఇప్పుడేం చెప్పలేను సుకుమారి. మీ బామ్మకు నువ్వు ఇక్కడ క్షేమంగా ఉన్నట్టు టెలిగ్రామ్ ఇస్తాను. అతను లేవబోయాడు. నేను ఒక్క ఉదుటున మంచం మీద నుంచి ఉరికి అతని చొక్కా గట్టిగా పట్టుకున్నాను. ఎర్రబడిన కళ్ళతో చూస్తూ ఏమన్నావు? బామ్మకి టెలిగ్రామ్ ఇస్తావా? జన్మలో ఆ పని చేయడానికి వీలులేదు. నేను ఎక్కడ ఉన్నాను ఆవిడకు తెలియడానికి వీలులేదు. టెలిగ్రామ్ ఇస్తానని అన్నావా నిన్ను చంపేస్తాను. నా బెదిరింపులకు అతనేం భయపడలేదు. నువ్వు ఎక్కడున్నావో తెలియకపోతే కంగారు పడతారు. పడని, బాగా పడని. ఇంకా ఇంకా కంగారు పెట్టే పనులు ఏవైనా ఉంటే చెప్పు, వెంటనే చేస్తాను. నాకు ఇప్పుడే ఒకటే కోరిక, మా బామ్మని ఏడిపించే పనులు చేయాలి. సిల్లీగా మాట్లాడకు. సరే టెలిగ్రామ్ ఇవ్వను, సరేనా అన్నాడు. ఒట్టు వెయ్యి. చేయి చాచాను. అతని చేయి నా చేతిలో ఉంచాడు. ఊహు, నా తల మీద. అతని చేయి నా తల మీద ఆనించుకున్నాను. ఇంతలో ఎవరో తలుపు తట్టారు. నేను గబాలను బ్రహ్మిని వదిలి కంగారుగా బాత్రూంలోకి పరిగెత్తి తలుపులు బిగించుకున్నాను. మామగారనే రాక్షసుడు బెల్టు పట్టుకుని వచ్చేశాడా? అయిపోయింది నా పని. నేను సంబరపడి ఈ ఆనందం ఇంత కాస్త సేపే అన్నమాట చెవులు రిక్కించి ఆయన కంఠధ్వనిని విన్నాను. కానీ నేను వేరే వాళ్ళ కంఠం వినిపించింది. నాకు అమ్మయ్య అనిపించింది. వాళ్ళు కాసేపు మాట్లాడి వెళ్ళిపోయారు. బ్రహ్మి వచ్చి తలుపు తట్టాడు. నేను ఇవతలికి వచ్చాను. అతను నన్ను లోపల నుంచి క్యారియర్ తీసుకుని ఉంచి హోటల్కి వెళ్ళాడు. బయట తాళం వేసి కిటికీలోంచి తాళం చెవులు నాకు ఇవ్వమన్నాను. బ్రహ్మి అలాగే చేశాడు. నేను అతను వచ్చేసరికి స్నానం చేసి బట్టలు మార్చుకుని జడ వేసుకున్నాను. అత్తయ్య బట్టలు ధన్యం మీద, ఆ చీరలు వంటగదిలో ఆవిడ దేవుడి పటాలు అన్నీ ఇక్కడే ఉన్నాయి. బ్రహ్మి క్యారియర్ తెచ్చాడు. నేను కిటికీ రెక్కల సందులో నుంచి చూసి కిటికీ తలుపు తీసి తాళం చెవి ఇచ్చాను. బ్రహ్మి మా ఇద్దరికి ప్లేట్లు పెట్టి అన్నం వడ్డించాడు. అత్తయ్య ఇక్కడే ఉందా అడిగాను. అతను తల ఊపాడు. ఊళ్ళోనే మా బంధువులు పిన్ని వరుస అవుతుంది. వాళ్ళ ఇంట్లో పెళ్ళి, అక్కడికి వెళ్ళింది, రేపు వస్తుంది. అత్తయ్య రాగానే నన్ను బామ్మ దగ్గరికి పంపమంటే నాకు కూర వడ్డిస్తున్న అతను క్షణం ఆగాడు. కళ్ళెత్తి నా వైపు చూడకుండానే చెప్పాడు. చూడు, ఈ ఇంట్లో నుంచి నువ్వు మళ్ళా బయటికి వెళ్ళడం అంటూ వస్తే అది నీ ఇష్టంతో నువ్వు వెళ్ళడమే తప్ప ఇంకొకరి మూలంగా కాదు, సరేనా? నాకు ఏడుపు వచ్చేసింది. అతను అలా అంటుంటే మోకాళ్ళ మీద కూలబడి అతని కాళ్ళు కౌగిలించుకోవాలనిపిస్తుంది. నా మనసుకు అతని మాటలు ఎంత ధైర్యం ఇస్తున్నాయో చెప్పలేను. ఏడవకు సుకుమారి, నిన్ను బాధ పెట్టేదేది ఇక్కడ జరగదు అన్నాడు. నేను కన్నీళ్లు తుడుచుకున్నాను. అతను చెప్పసాగాడు. నువ్వు ప్లేట్లు తుడుస్తూ చెప్పిన మాటలు నిజమేనా లేక నన్ను ఏడిపించడానికా అనుకున్నాను. వాళ్ళని కారులో వెళ్ళిపోమ్మని, నాకు పక్క ఊళ్ళో పని ఉందని అన్నాను. మేం కంపెనీ పని మీద మెడ్రాస్ వెళ్ళి 4 రోజులుండి అక్కడి నుండి వస్తున్నాం. మీ ఇంటికి వస్తున్నానని తెలిసింది. నిన్ను చూడవచ్చు కదా అనుకున్నాను. నీ పెళ్ళికి రావడానికి మీ బామ్మ శుభలేఖ పంపలేదు. ఆవిడికి మేము రావడం ఇష్టం లేదు. నువ్వు కనిపించలేదు, చూడడం పడలేదు అనుకున్నాను. వెళ్ళే లోపల ఒక్క సెకనైనా నిన్ను చూడాలని, నీతో మన మధ్య స్పర్ధలు వద్దని, అవన్నీ పెద్దవాళ్ళకని, మనం ఎప్పటికీ స్నేహితులమేనని చెబుదామని నా తాపత్రయం. నేను అటు ఇటు తిరుగుతూ తారట్లాడుతున్నాను. ఆ పనిపిల్ల తయారు కనిపిస్తుందేమోనని అటు వచ్చాను. అసలు నువ్వు ఆ ఇంట్లో ఉన్నావా లేదా అనే అనుమానం వచ్చింది. ఇంతలో నువ్వు కనిపించావు. స్టేషన్ దగ్గర వెయిట్ చేస్తున్నానే కానీ నువ్వు వస్తావో రావో అని నువ్వు వచ్చిన పద్ధతి చూసి నాకు మతిపోయింది. ఇక్కడ హైదరాబాదులో దిగిన తర్వాత నిద్రపోయి లేవలేదు. ఒక విధంగా నడుం చుట్టూ చేయి వేసి బలవంతంగా నడిపించుకుంటూ తీసుకువచ్చాను. ట్యాక్సీ అతనికి అనుమానం వచ్చింది. మూర్ఛరోగి అని చెప్పాను. అతను చెప్తుంటే నేను విరగబడి నవ్వసాగాను. అతను నాకు పెరుగు వడ్డించాడు. ఎన్ని రోజుల తర్వాత ఎంతో హాయిగా కడుపు నిండగా తృప్తిగా భోజనం చేస్తున్నట్లుంది నాకు. ఇంతలో మళ్ళా తలుపు ఎవరో తట్టారు. నేను మళ్ళా లేచి పరిగెత్తి బాత్రూంలోకి దూరి తలుపులు మూసుకున్నాను. రావేను అంటున్నాడు బ్రహ్మి. ఏమిటో సామాను పెట్టిన శబ్దం వినిపించింది. ఇదేమిటి ఇంకెవరో భోజనం చేస్తున్నారు? నా ఫ్రెండ్ సీను ఊరి నుంచి వచ్చాడులే, ఏడి? బాత్రూంలో ఉన్నాడు. బ్రహ్మి చాలా ఇబ్బంది వచ్చిందిరా, మా ఇంటాయన వాళ్ళ కూతురు వస్తుందని రూము ఖాళీ చేయమన్నాడు.
ఇక్కడికి వచ్చాను. నీ రూమ్లో ఒక 10 రోజులుంటాను. Don't worry, అద్దె షేర్ చేసుకుంటానులే. ఆంటీ ఎక్కడా? ఆంటీ ఆంటీ ఆకలి, నాకు అన్నం పెడతారా? అమ్మ లేదురా, పెళ్ళికెళ్ళింది. అలాగా, ఏమిటి మీ భోజనాలు అయ్యాయా? కాస్త అన్నం ఈ కూరలున్నాయిగా, ఓ నాకు చాలు. అతను కూర్చుని భోజనం చేస్తూ వాళ్ళ కంపెనీ కబుర్లేవో చెప్తున్నాడు. త్వరగా కానీ నేను ఒక చోటుకి వెళ్ళాలి అన్నాడు బ్రహ్మ. అయిపోయింది. నీ ఫ్రెండ్ ఏమిటి బాత్రూంలో వెళ్ళి ఎంతసేపటికి బయటికి రాడు అన్నాడతను. బ్రహ్మి దానికి జవాబు చెప్పలేదు. వేణురా, నేను అర్జెంటుగా వెళ్ళాలి, కాస్త లిఫ్ట్ ఇవ్వాలి నువ్వు. నేనా? ఇప్పుడు నా వల్ల కాదు. అయితే నీ సామాను తీసుకుపో, గది ఇవ్వను. ఏమైందిరా బ్రహ్మి, అంత చిరాగ్గా ఉన్నావు? ఎప్పుడు ఇట్లా అనేవాడివి కాదు. పద తండ్రి, ఇస్తాను లిఫ్టు. వాళ్ళు బయటికి వెళ్ళిపోయారు. నేను యువతలకి వచ్చాను. కొద్దిసేపు అయిన తర్వాత బ్రహ్మి వచ్చాడు. పెళ్లి నుంచి అత్తయ్య వచ్చింది. బ్రహ్మి గడ్డం చేసుకుంటున్నాడు. వీధి తలుపు చప్పుడైంది. నేను బాత్రూంలోకి పరిగెత్తాను. బ్రహ్మి వెళ్ళి తలుపు తీశాడు. అత్తయ్య మాటలు వినిపించాయి. ఏం పెళ్ళిళ్ళో ఏమిటో అంతా నాటకంలా మారిపోతున్నాయి. ఆ పెళ్లి కొడుక్కి తతంగం అంతా ఇష్టం లేదట. పిలిచే వాళ్ళకి విసిగే, వచ్చే వాళ్ళకి చిరాకే. భోజనాలు ఎంత దరిద్రంగా పెట్టారని. అత్తయ్య గొంతు వినగానే నేను ఆనందంగా తలుపులు తీసుకుని వచ్చాను. బాగున్నావు అత్తయ్య పలకరించాను. ఆవిడ వెనక్కి తిరిగి నన్ను చూసి ఆశ్చర్యపోయింది. ఇదేమిటి అంది. సుకుమారి మొన్న వచ్చిందమ్మా అన్నాడు బ్రహ్మి. బాగున్నావు అత్తయ్య, పెద్దరికం తెచ్చుకుని మళ్ళా పలకరించాను. ఆ దేవుడి పుణ్యమా అని బాగానే ఉన్నాం. ఆవిడ ముక్తసరిగా అని వంటింట్లోకి వెళ్ళిపోయింది. తర్వాత కూడా నేను పలకరించబోతే ఆవిడ విననట్టే నన్ను పట్టించుకోనట్టే వెళ్ళిపోయింది. ఆవిడ నాకు అన్నం పెట్టలేదు, బ్రహ్మయ్య పెట్టాడు. అమ్మకు తలనొప్పిగా ఉందంట, పడుకుంది, మనం తిందామన్నాడు. అత్తయ్యకి తలనొప్పి ఎందుకు వచ్చిందో నాకు తెలుసు. నేను రావడం ఇక్కడ ఉండడం ఆవిడికి తలనొప్పిగా ఉంది కదూ. సుకుమారి నా మాట వింటావా అన్నాడు. వింటాను అన్నట్టు తల ఊపాను. నువ్వు అనవసరమైన విషయాలు ఆలోచించడం మానేయి అన్నాడు. అతని కంఠం చాలా స్నేహపూర్వకంగా ఉంది. ఆ మర్నాడు నేను బాత్రూంలో స్నానం చేసి వచ్చేసరికి దొడ్లో అత్తయ్య బ్రహ్మి కంఠాలు లేవకుండా మాట్లాడుతూ ఘర్షణ పడుతున్నారు. లేపకుండానే, నీకేమైనా మతిపోయిందా ఏమిట్రా? ఆ అమ్మాయి సంసారం బాగా లేకపోతే నువ్వు ఉద్ధరిస్తావా? రేపు అన్నపూర్ణమ్మకి తెలిస్తే మనల్ని చీల్చి చెండాడుతుంది. నువ్వే ఆ పిల్లని తీసుకొచ్చావంటుంది. అనని అమ్మ, నాకేం భయం లేదు. వాళ్ళు మనల్ని అంత అవమానం చేశారు. పెళ్లి చేస్తామని మభ్యపెట్టి అవతలకు తరిమేశారు. అదైనా నీకు గుర్తులేదా? అది పెద్దవాళ్ళ అభిప్రాయభేదం, మాకు సంబంధం లేదమ్మా. మనకంటే డబ్బుగల కుటుంబంలో ఇవ్వాలి అని ఆవిడ అనుకుంది. అది ఆవిడ ఇష్టం. నువ్వు ఆ అమ్మాయి ముఖం చూడగానే అన్నింటికీ సరిపెట్టుకుంటున్నావు. ఒరేయ్, వాళ్ళు చేసిన అవమానం నువ్వు మర్చిపోయినా నేను మర్చిపోలేనురా. ఇప్పటికీ నాకు రక్తం మరిగిపోతుందిరా ఆవిడ అరిచింది.
చూసావా అమ్మా, మర్చిపోవలసిన సంగతులు గుర్తుపెట్టుకుని నీ మనసులో మంటలు నువ్వే రేపుకుంటున్నావు. అది నీకే నష్టం. నీకు బీపీ ఇలా ఆవేశపడితేనేగా వచ్చింది. నీ అంత శాంతంగా నేను ఆలోచించలేను. నువ్వు ముందు ఆ అమ్మాయిని ఈ ఇంటి నుంచి తక్షణం పంపేయి. అమ్మా, ఇందాకే చెప్పాను, సుకుమారి ఈ ఇంట్లో నుంచి వెళ్ళడం అంటూ వస్తే తన ఇష్టం మీదే వెళ్ళాలి. అంతవరకు ఇక్కడే ఉంటుంది. ఈ ఇంట్లో నీకు నాకు ఎంత అధికారం ఉందో సుకుమారికి కూడా అంతా ఉంది. ఏమిట్రా నువ్వనేది? నిన్ను కనిపించిన నేను ఆ అమ్మాయి ఒకటా? ఇదేనా నువ్వు చెప్పేది? ఏమిటో ఆ అధికారం, అదేమిటో చెప్పు. అమ్మా, నువ్వు నన్ను కనిపెంచావు నిజమే, కానీ నేను చదువుకున్న ఈ చదువు, ఇప్పుడు చేస్తున్న ఈ ఉద్యోగం, మనం నిశ్చింతగా ఉంటున్న ఈ ఇల్లు, ఈ భోజనం అంతా అమ్మాయి చలవేనమ్మా. ఆ అమ్మాయి మూలంగానే అన్నపూర్ణమ్మ గారు నాకు చదువు చెప్పించింది. ఆ పంచన ఈ పంచన పడి ఉండకుండా నా తంటూ ఒక భవిష్యత్తు నాకు ఏర్పడేలా చేసింది. ఆమె ఏదో చేయలేదని అసంతృప్తి పడి ద్వేషించే కంటే ఆమె చేసిన మేలు గుర్తుపెట్టుకుని గౌరవించడం మంచిది.